మన అహ్మద్గూడ 2 BHKలో మొత్తం 41 ఫ్లాట్లు ఉన్నాయి. 41 ఫ్లాట్లకి మనకు STP ఒకటే ఉంది. STP అంటే ఏంటి, STP ఎలా పనిచేస్తుంది అనే దాన్ని మనము తెలుసుకుందాము. STP full form వచ్చి సేవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్. ఇది ఇళ్లలో, వాణిజ్య భవనాలు, ఫ్యాక్టరీలు లేదా అపార్ట్మెంట్ల నుండి వచ్చే ఏవైతే పొల్యూటెడ్ వాటర్ ఉంటుందో దాన్ని శుద్ధి చేసి మన ప్రకృతి పర్యావరణానికి పనికొచ్చే విధంగా తిప్పి పంపే వ్యవస్థ. దీంట్లో ఇప్పుడు STPలో మనకి కొన్ని దశలు ఉంటాయన్నమాట. ఆ దశలలో ఏది ఏమేం పనిచేస్తుంది అనేది, ఎన్ని దశలలో మనకు అది నీటిని, కలుషితమైన నీటిని శుద్ధి చేసి ప్రకృతి వాడుకునేటట్టుగా ఇస్తుందో మనం తెలుసుకుందాం. ఫస్ట్ దశ, ప్రధాన దశలలో ఫస్ట్ స్టేజ్ Preliminary Treatment. ఇది ఈ దశలో పెద్ద పెద్ద ఘన పదార్థాలు అంటే గడ్డలు గడ్డల్లాగా ఉన్నటువంటి పదార్థాలను, ప్లాస్టిక్ని, రాళ్లను, చెత్త ఇలా మొదలగు వాటిని తొలగించేస్తుంది. రెండవ దశలో Primary Treatment. ఇది నీటిలో తేలియాడే మట్టి, ఇసుక, ఘన కణాలను అది కింద సెటిల్ అయ్యేటట్టుగా సెటిల్మెంట్ ట్యాంకులలో తీసుకువస్తుంది. అలాగే మూడవ దశ Secondary Treatment. ఇది సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియా సహాయంతో కలుషితమైనటువంటి నీటిని, సేంద్రియ పదార్థాలను కరిగించడం, కరిగించే ప్రాసెస్ అంటారు అనమాట. MBBR SBR లాంటివి. ఇది మూడవ దశలో పనిచేస్తుంది. తర్వాత నాలుగవ దశ, దీన్ని Tertiary Treatment అంటారు. ఇది క్లోరిన్ అండ్ అల్ట్రావైలెట్ అంటే UV, అలాగే ఇతర ఫిల్టర్లతోటి చివరగా శుద్ధి చేసి దీనిని దుర్వాసన లేకుండా రంగు రసాయనాలను వాటిని తగ్గించేస్తుంది. ఇలా తగ్గించిన ఈ దశలో తగ్గించినటువంటి మిగిలిన ఘన పదార్థాలు ఏవైతే డీవాటరింగ్ చేసి ఎరువులుగా లేదా సురక్షితమైన నీటిగా బయటకు పంపిస్తుంది అన్నమాట. ఇది 5 దశలు. 5 దశలలో మనకు STP పనిచేస్తుంది. దీంట్లో బ్లోయర్స్ ఉంటాయి, మోటార్స్ ఉంటాయి. అంటే వీటిని అన్నిటిని కూడా రన్ చేయడానికి ఎలక్ట్రిసిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎలక్ట్రిసిటీ లేకపోతే దీనికి కావాల్సిన ఎలక్ట్రిసిటీ కూడా, ఎందుకంటే 15 HP, 12 HP and 7.5 HP ఇలా పెద్ద మోటార్లు పనిచేస్తాయి. ఎందుకంటే మీరు మొదట్లో చూశారు కదా వీడియోలో, ఆ ఘన పదార్థాలు, ఆ వేస్ట్ వాటర్ని ఫస్ట్ తీసుకొచ్చి మన ఈ ఏదైతే ఫిల్టరేషన్ ఉంటుందో దాంట్లోకి పంపిస్తుంటుంది అనమాట. సో అక్కడ పెద్ద మోటార్లు పంపులు నడుస్తాయి. దాని తర్వాత వాటర్ ఎప్పుడైతే ఈ ఫిల్టర్లకు వస్తుందో అది రన్ అవుతూ ఉన్నప్పుడు అందులో బ్లోయర్స్, ఫిల్టర్స్ పనిచేయడం జరుగుతుంది. ఇవన్నీ పనిచేసిన తర్వాత మీకు ఇప్పుడు ఇందాక పూర్తిగా చెప్పాను కదా, మలి దశలో మొత్తం కంప్లీట్గా నీటిని ఏదైతే బయటకు అవుట్లెట్ నుంచి పంపిస్తుందో ఆ నీటిని ఎలా వాడతారు, ఎలా వాడుకోవచ్చు మనం ఇప్పుడు చూద్దాం. పార్కులలో, గార్డెనింగ్లో నీటిని వీటిని చెట్లకు ఉపయోగించవచ్చు. లేదంటే పెద్ద పెద్ద కంపెనీస్లో, పరిశ్రమలలో కూలింగ్ చేయడానికి, అలాగే టాయిలెట్లలో ఫ్లషింగ్లో ఉపయోగిస్తారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పర్యావరణాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, పర్యావరణంలో కలుషితం లేకుండా చేస్తుంది. ఇది STP యొక్క పనితీరు. దీనికి టెక్నికల్ కొన్ని ఉన్నాయి, వాటిని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానిని మీరు చదవచ్చు. టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు. ఈ ఛానల్ చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ప్రతి నోటిఫికేషన్ కూడా వీడియో పెట్టగానే ఫస్ట్ మొదటగా మీకే అందుతుంది. సో 2 BHKకు సంబంధించినటువంటి విషయాలు ఏవైనా సరే మనకు ఇన్ఫర్మేషన్ పర్పస్లో పంపించడం జరుగుతుందండి. దయచేసి.